ఐదోది స్థూల ధనం ద్వారా పుణ్యఖాతా. దీని ద్వారా బ్యాంకు ఏ బ్యాంకులో ఖాతా చేసుకోవాలి? స్థూల ధనం. చాలా మంది ఏమనుకుంటారు, భగవంతునికి డబ్బులు అవసరం లేదు. అవును, భగవంతునికి డబ్బులు అవసరం లేదు, ఇప్పుడు కూడా లేదు. వాడు ఏమన్నా తీసుకొని మనలాగా భోగిస్తాడా? కానీ ధనాన్ని పుణ్యంలో పెట్టకపోతే ఆ ధనం మన దగ్గర ఆకర్షితం కాదు. అందుకే ధనాన్ని పెట్టమనేది. భగవంతుడైతే మన ధనాన్ని అనుభవించడు, కానీ మనము ధనాన్ని పుణ్యంలో పెట్టాలా అంటే భగవంతుని సేవలో ఉపయోగించాలి. ధనము చంచల లక్ష్మి అని పిలుస్తారు బయట ప్రపంచంలో. ఒక్క దగ్గర ఉండదు అది. మీరు నాది అని దాన్ని కట్టేసుకునే కవ్వదు. ఈరోజు కరోడ్పతి, రేపు రోడ్డుపతి అవుతారు. ఎవరి దగ్గర పర్మనెంట్గా ధనం ఉండదు. నా దగ్గర వెయ్యి రూపాయలు ఉంది, నేను మురిసిపోతుంటే ఏ టైంలో కావాలా ఆ ధనం లాక్కుని వెళ్ళిపోతుంది. మరి ఏం చేయాలి? ఆ ధనంలో ఒక్క పర్సెంట్, రెండు పర్సెంట్, ఐదు పర్సెంట్ అన్నా నువ్వు పుణ్యంలో పెట్టి ఆ ధనము నీ దగ్గర మళ్ళీ మళ్ళీ ఆకర్షితమై వస్తుంది. అందుకే బాబా బండారి పెట్టించుండేది, బోలోనాథ్ బండార్ భర్పూర్ అనేది. ఉన్న వాళ్ళు వెయ్యి రూపాయలు పెట్టినా ఒకటే భాగ్యం ఇస్తాను, లేని వాళ్ళు ఒక్క రూపాయి పెట్టినా ఒకటే భాగ్యం ఇస్తాను. ఇది భగవంతుని గ్యారంటీ. ఎందుకంటే ఒకవేళ భగవంతుడు ఉన్న వాళ్ళకి వెయ్యి రూపాయలకి వెయ్యి రూపాయల భాగ్యం ఇచ్చేస్తే ఇక్కడ ఎప్పుడు ఉన్నోళ్ళే పెద్దోళ్ళుగా ఉంటారు, లేని వాళ్ళ కథ ఏంటి మరి? అందుకే బాబా అంటాడు, నేను పేదల పెన్నిది. మనము మన ధనాన్ని బాబా సేవలో పెడుతున్నామంటే జన్మ జన్మలో కూడా ధనములో దరిద్రం రాకుండా ఉండడానికి పెట్టాలి. కొంతమందికి ధనము బాబా సేవలో పెట్టాలంటే చేతులు రాదు, వెనకపోతారు. ఎందుకంటే వాళ్ళు ఏదో చేసేస్తున్నాం అనుకుంటారు. యాక్చువల్గా వాళ్ళ భాగ్యంలో వాళ్ళే అలా రాసుకుంటున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే ధనం ఇదం మూలం అంటారు. ధనాన్ని నువ్వు పుణ్యంలో పెడుతూ పో, అది నీ దగ్గర ఎప్పుడు కొదవ కాదు.
ఒక సెంటర్లో ఒక అన్నయ్య యూట్యూబ్లో చూశాను నేను, చాలా బాగా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడనమాట. ఆ సెంటర్లో నడిచింది. ఒక మాతాజీ వచ్చేదంట మురళీ క్లాస్కి. ఆమె వచ్చేది ఎప్పుడు అంటే రోజు మురళీ స్టార్ట్ అయినా అర్ధం మురళి అయిపోయి ఉంటుంది అప్పుడు వస్తుంది. వెళ్ళేది మురళి అయ్యేక ముందు వెళ్ళిపోతుంది. వచ్చేది లేటు, పోయేది ఫాస్ట్. పోని వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, అదన్నీ కూడా ఓకే. పోయే ముందు ఏం చేస్తుందంటే రోజు ఒక రూపాయి కాయిన్ తీసుకుని బండారీలో వేస్తుంది. అది అందరూ మురళి ఇంటుంటారు, టక్ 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 సౌండ్, అందరూ ఆ వైపు తిరిగి చూస్తారు. ఇది ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు నెలల నుంచి నడుస్తుంది కథ. అక్కడుండే సెంటర్ అక్కయ్య ఈ మాతాజీకి ఎవరు చెప్పాలా, ఎలా చెప్పాలా, నేను చెప్తే బాగుండదని ఒక అన్నయ్యకి కొద్దిగా అక్కయ్యకి బాగా అర్థం చేసుకునే అన్నయ్యని పిలిచి, ఈ మాతాజీకి కొద్దిగా చెప్పండి, రోజు వచ్చేది లేటో పోయేది ముందుగా, పోని పోయేది వచ్చేది ఎలానా చేసుకుని ఆ టక్కు టక్కు అని సౌండ్ ఒకటి ఏంటి అని కొంచెం తెలుసుకోండి అంటారు. సరే ఆ మాతాజీని అన్నయ్య నేను మీతో మాట్లాడాలంటే ఇప్పుడు నాకు తీరికలేదు, నేను ఈ టైంకి వస్తానులే మాట్లాడుతూ అంటారు. సరే వస్తాను. వస్తే ఏంటమ్మా మీరు రోజు వచ్చేది లేటు పోయేది త్వరగా, అదన్నీ ఓకే, మీరు ఏంటి రోజు వచ్చి ఆ కాయిన్ ఒక రూపాయే ఎత్తుకొని వచ్చి బండరిలో వేస్తారు, మరి ఎందుకు ఇలా చేస్తున్నావంటే ఎంత బాగా చెప్తుంది తెలుసా ఆమె.
ఇడ్లీ వ్యాపారం నాన్న.
ఎంత బాగా చెప్తుందంటే ఆమె ఏమంటది, నేను ఒక ఇడ్లీ బండి, దోశ ఇడ్లీ అట్లా బండి పెట్టుకున్నాను, నా టైము అలా ఉంటుంది, నేను ఎనిమిది గంటల లోపల పోతేనే నాకు వచ్చే కస్టమర్స్ వస్తారు, నేను త్వరగా వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా లేట్ ఎందుకు వస్తావంటే నాకు ఆడన్నీ రెడీ చేసే లోపలనే టైం అయిపోతుంది, అందుకే లేట్గా వస్తాను, అది పోతుంది. సర్లే నువ్వు ఎట్లన్నా వచ్చుకో, అది పర్వాలేదు, కానీ నువ్వు ఆ టక్కు టక్కుని ఎందుకు వేస్తావు అంటారు. మరి నేను రోజు బాబా సేవ చెయ్యాలా కదా ధనం ద్వారా, అందుకే వేస్తున్నాను అంటారు. మరి ఒక పని చెయ్యి, నువ్వు పది రోజులకి పది రూపాయల లెక్క అక్కడ వచ్చి బండారీలో వేసేయి, సో మూడు ముప్పై రోజులకి ముప్పై రూపాయలు అవుతాయి, పది రూపాయలు ఎత్తి వేసేసి పోవచ్చు కదా అంటే ఆమె ఏమంటది తెలుసా, ఆహా నేను అలా చేయలేను అంటది. ఎందుకు? ఎందుకంటే నేను పది రోజులు అనుకుని కాసుకుని ఉంటే ఒక ఐదు రోజులో ఆరు రోజులో అయిన తర్వాత నా శరీరం వదిలేసానంటే నేను భగవంతునికి నాలుగు రూపాయలు అప్పైపోతాను. ఎందుకంటే గాన నేను రోజు వచ్చి సెంటర్లో చైర్లో కూర్చుంటాను, ఆ ఖర్చు ఎవరు కట్టిస్తారు? ఫ్యాన్ వేసుకుంటారు, ఆ ఫ్యాన్ కింద కూర్చుంటా, ఆ ఖర్చు ఎవరు వేస్తారు? మధుబన్ నుంచి మురళి పోస్ట్ వస్తుంది, అది ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు వేస్తారు, ఆ ఖర్చులన్నీ నువ్వు కడతావా అన్నారు.
అమ్మో ఏముందమ్మా ఈమె ఎంత కర్మల గురించి తెలుసుకుంది అని చెప్పి ఆయన, అమ్మా తల్లి నువ్వు రోజు వేసుకొని పో తల్లి, నీ ఖర్చు నేను భరించినాను అంటే భగవంతునితో ఎంత డీప్ జ్ఞానం ఆమెకు అర్థమైంది తెలుసుకోండి. క్లాస్కి ఏం ఫుల్ ఇందు, క్లాస్ త్వరగానే వెళ్ళిపోతుంది, ఏం పెద్ద తెలివితేటలు లేదు. కర్మల గుహ్యత చూడండి ఎట్లుంది. అందుకే బాబా అంటాడు, మీరు సంగమయుగంలో ధన సేవతోనూ భాగ్యం చేసుకోవాలి. అడిగి అడిగి తీసుకునేది, అడిగి అడిగి ఇవ్వండి ఇవ్వండి, అదేం పెద్ద గొప్ప కాదు. మన భాగ్యం కోసం మనం చేయాలి. ఇక్కడ రెండు ఉన్నాయి, అది కూడా మీకు అర్థం చేస్తాం. ఒక్కసారి బ్రహ్మబాబా సమయం పాండవ భవన్లో మెడిటేషన్ హాల్, బ్రహ్మ మన బాబా రూమ్ ఉంది కదా, ఈ సైడ్లో పెద్ద హాల్ కట్టారు కదా, అది బ్రహ్మ టై బాబా టైంలోనే అది ప్లానింగ్ ఉండింది అక్కడ కట్టాలా అని. కానీ అప్పుడు ఇప్పుడున్నంత సహయోగిలు ఎవరు ఉండేవాళ్ళు? అప్పుడు బాబా ఈ అక్కడక్కడ నుంచి వచ్చిన మాతలందరూ ఉంటే సభలో చెప్పారనమాట, ఏమని, పిల్లలు ఈ భవనం నిర్మాణంలో ఎవరు సహయోగులు అవుతారో వాళ్ళందరికీ కూడా సత్యుగంలో మంచి మహల్లో లభిస్తుంది అని. అలా చెప్పగానే అక్కడ ఒక మాత లేబర్ పని చేస్తుంది. ఆమెకు అంత స్థాయి ఉండదు, కానీ ఆమెకు ఒక భావన కలుగుతుంది, నేను ఎట్టనా చేసి ఈ భవన నిర్మాణంలో నేను కూడా నా ఒక సమర్థం అనుసారంగా సంయోగం ఇయ్యాలి అని చెప్పి ఆమె ఏం చేస్తుంది, నేను ఏ జన్మలో కూడా మళ్ళీ నేను బీదరీకంలో దరిద్రంలో ఇలాంటి డబ్బు లేని ఇంట్లలో పుట్టకూడదు అని అనుకుని ఏం చేస్తుంది ఆమె, అక్కడ అహ్మదాబాద్ దగ్గర ఒక గ్రామంలో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆమెకు ఇద్దరు అబ్బాయిలు ఉంటారు. వాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుని ఒక లేబర్ పని చేసుకుని కూలి పని ఆమె జీవిస్తుంటుంది. మరి డబ్బులకి వేరే ఆధారం లేదు కాబట్టి రోజుకి ఒక పూట తిని రెండు పూట్లు మానేస్తుంది. ఆ డబ్బులంతా కూడా బాబా కోసమని ఒక ఏది ఉండిలో వేస్తుంది. ఒక మట్టి ఉండి వస్తుంది కదా, దాంతో వేస్తుంది. ఎప్పుడెప్పుడు అది నిండిపోతుందా అని ఉత్సాహంతో ఆమె ఎదురు చూస్తుంటుంది. అది నిండడానికి ఒక ఆరేడు నెలలు పడుతుంది. ఆ ఆరేడు నెలలు పడిన తర్వాత ఉత్సాహంతో, అప్పుడిప్పుడు మరి టిప్ టాప్ బ్యాగులు అన్నీ ఏముండదు కాదు కదా, అప్పుడు ఏం చేసేది, ఒక రెడ్ కలర్ది చాదర్లో ఆ ఉండిని బాగా ప్యాక్ చేసుకుని బాబా దగ్గరకు పోయి నేను ఈ సేవను అందించాలా అని చెప్పి ఒక ట్రైన్ పట్టి వెళ్తుంది. అది ప్యాసింజర్ ట్రైన్ ఉంటుంది, అప్పుడంతా బొగ్గుల ట్రైను, ఎలక్ట్రిక్ ట్రైన్ కాదు.
అక్కడ రష్గా ఉంటుంది కాబట్టి కాస్త సేపు ఆమె ఎక్కడన్నా సీట్ దొరుకుతుందా అని చూస్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత సీట్ దొరుకుతుంది. రాత్రంతా నిద్రపోయి ఉండదు. అలా ఇలా ఏమవుతుంది, కొద్దిగా కునుకుపాట్లో వస్తుంది. అలా రాగానే ఇలా పక్కలో చూస్తే ఎవరో అదే కొట్టేశారనమాట. ఆమెకి చాలా బాధ. ట్రైన్లో గుండె బాదుకుని అడుగుతుంది, ఎవరైనా ఎత్తుకుని ఉంటే ఇచ్చేయండి, నేను భగవంతుని సేవ కోసం దీన్ని నా ఒక్క కడుపు పైన తడిగుడ్డ వేసుకుని నేను డబ్బులు పెట్టాను అని. భోగి భోగికి వెళ్తుంది. చూసారా? ఎవరన్నా చూసారా? ఎవరుంటారు? స్టేషన్లో దిగేసి ఉన్నారు. ఆమె దిగేసి పరిగెత్తుకుంటూ బాబాని కలుసుకోవడానికి పాండవ్ భవన్ వరకు పరిగెత్తి వస్తుంది. పరిగెత్తి వచ్చినప్పుడు అప్పుడే పన్నెండు గంటల సేపు, పన్నెండు గంటలు అప్పుడంతా భోజనం పన్నెండు గంటలకు తినేసేవాళ్ళు వాళ్ళంతా. తినేసి బాబా అట్లా వాకింగ్ చేస్తున్నారు, బ్రహ్మ బాబా చేస్తుంటే ఈమె గేట్లో ఎంటర్ అయిపోయి బాబా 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 అని ఏడుస్తూ కాళ్ళపైన పడి, బాబా భగవంతునికి నా నా ఒక్క సేవ వద్దా, నేను ఏం తప్పు చేశాను, నా చెమట కార్చి నేను డబ్బులు సంపాదించాను, ఆ డబ్బుల్ని సేవలో ఇచ్చి నా దరిద్రం దూరం చేసుకోవాలనుకున్నాను, నాకెందుకు ఇలా అయ్యింది, నేను ఏం తప్పు చేశానని చాలా బాధపడుతుంది. అప్పుడు బాబా కంటి నీళ్లని తుడిచి ఓదార్చి, హే పిచ్చిదానా, ఏ రోజు నువ్వు ఇది శివ్ బాబాకి అనేసి బండారి పెట్టావు, ఏ రోజు నీ భావనతో నువ్వు డబ్బులేస్తూ పోయావు, నీ డబ్బులు బాబాకి అందలేకపోయి ఉండొచ్చు, నీ భావనలో అందింది, నీ భాగ్యంలో ఏమీ తేడా లేదు, జమ అయిపోయింది పో అంటాడు బాబా. అప్పుడు అర్థమవుతుంది భగవంతునికి డబ్బులు వెనకుండే భావన కావాలి. డబ్బులు నిమిత్తం మాత్రమే కావాలి, డబ్బులు లేకుండా ఉన్న పని కాదు కదా. కానీ భావన ఇంపార్టెంట్, ఫస్ట్ ప్రియారిటీ భావన, మళ్ళీ డబ్బులు. ఆ డబ్బులు ఆమెకు ఆ ఒక్క వరదానం ఏమైంది, కొద్ది సంవత్సరాల తర్వాత ఆమెకి ఇద్దరు కొడుకులు ఉండేవాళ్ళు. వాళ్ళు మంచి గవర్నమెంట్ జాబులకి వెళ్ళిపోతారు, పెద్ద పొజిషన్కి వచ్చేస్తారు. ఆ డబ్బుల ద్వారా ఆమె ఏం చేస్తుంది, యజ్ఞ సేవ చేస్తుంది. ఆ తర్వాత ఆమె చాలా సంతోషంగా దేహం వదులుతుంది. అంటే దీని అర్థం ఏంటి, భగవంతుడు పేదల పెన్నిది, భగవంతునికి డబ్బులు అవసరం ఎంతుందో డబ్బులు వెనకుండే భావన ఇంపార్టెంట్. అందుకే ఏమంటారు, భావన ఇంపార్టెంట్. ఇది ఒక ఉదాహరణ. రెండో ఉదాహరణ, ఒక సెంటర్లో ఒక అన్నయ్య రోజు సెంటర్కి వస్తారు పదిహేను సంవత్సరాల నుండి. ఆయన దగ్గర ఐదు వందల కోట్ల ప్రాపర్టీ ఉంది. అయితే ఇరిగి నేలకి సున్నం పెట్టడు, పిసినారితనం, బంకతనం. సెంటర్కి రోజు వస్తాడు, నెలకు అంత పెద్ద ప్రాపర్టీ ఉన్నోడు బాబా సేవ ఐదు వందలు చేస్తాడు. ఇక వేరే వాళ్ళంతా వెయ్యి రూపాయలు చేస్తారు, ఈయన ఐదు వందలు చేస్తాడు. అక్కయ్యలో అడగరు, ఎందుకంటే నీ భాగ్యము నాకు ఇస్తావు నువ్వు అని వదిలేశారు. కొద్ది సంవత్సరాల తర్వాత ఆయనకి ఏమనిపించిందో తెలియదు కానీ ఆయన అక్కయ్యల దగ్గర వచ్చి ఒక విషయం చెప్పాడు. అక్కయ్య, నాకెందుకో బాబా సేవ ధనం ద్వారా చేయాలనుంది, నా పేరుట్లో, నా పర్సనల్ అకౌంట్, నా స్వయార్జితం, నేను కష్టపడి సంపాదించింది, నాకెవరు కూడా అడిగేవాళ్ళు లేదు, వంద కోట్లు నేను బాబా సేవకి ఇస్తానంటే అక్కయ్యలు గట్టిగా నవ్వేస్తారు. నువ్వు ఇన్ని సంవత్సరాల వరకు ఐదు వందలు ఇచ్చుకొని ఎప్పుడూ ఏదే పెద్ద సేవల సంయోగమే లేదు, వంద కోట్లు ఇస్తావా అని నువ్వు వచ్చేసింది. అక్కయ్య, అన్నయ్య జోకులు చెప్పొద్దండి, వినడానికి బాగుండదు అంటారు. అంటే లేదక్కయ్య, నేను సీరియస్గా చెప్తున్నాను, నేను వంద కోట్లు ఇస్తాను అని అక్కయ్యలు వద్దొద్దన్నా కూడా వాళ్ళ వెనకపడి నేను తప్పకుండా ట్రాన్స్ఫర్ చేస్తానని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు, ఏదో ఈ కొన్ని ఉంటాయి కదా, అది ట్రాన్స్ఫర్ కావాలా అంటే కొన్ని ప్రొసీజర్స్, కొన్ని అగ్రిమెంట్స్ ఏమేమో ఉంటాయి, అన్నీ చేసి ఇంకేమి ఆయనది ఒక్క రెండు సిగ్నేచర్లు పడాలా, నెక్స్ట్ డే రిజిస్ట్రేషను ఎక్కడ ఆఫీస్కి వెళ్ళి ఆ వెనక రోజే ఆయన పోవాలా, రేపు పెట్టాలా, అప్పుడు సెంటర్ అకౌంట్కి అది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆత్మదేహం వదిలేస్తుంది, ఆత్మదేహం వదిలేస్తుంది. వాళ్ళ ఇంటోళ్ళు ఏం చేస్తారు, ఈయన ఎప్పుడో ఏదో ఒక దగ్గర చిన్న ఒక ఇల్లు వాడేది కూడా లేదు, దాన్ని ఒక గీతా పాఠశాల అని పది మంది ఉంటే దాన్ని పిక్కుంటారు వాళ్ళ ఇంటోళ్ళు. అది కూడా ఇవ్వకుండా ఈ ఆత్మ శరీరం వదిలింది. దీని అర్థం ఏంటంటే బాబాకు ఆయన డబ్బు ఎందుకు తీసుకోలేదు? చాలా మంది అనుకుంటారు పోయేవాడు పోయాడు, సిగ్నేచర్ పెట్టేసి పోయింటే బాగుండు కదా, ఒక్కరోజు పోస్ట్ పోన్ అయినా కూడా డబ్బులు వచ్చేసేది. కానీ భగవంతుడికి నచ్చదు, వద్దు.
ఎందుకంటే భగవంతుడు ఒక్కరి కోసమే రాలేదు కదా. ఆయన ఐదు కోట్లు అయ్యో నూరు కోట్లు బాబా తీసుకుంటే బాబా దానికి రిటర్న్స్ ఇయ్యాల కదా. భగవంతుడు మళ్ళీ దానికి కట్టియాల కదా. ఆయన ఒక్కని భాగ్యం కోసం భగవంతుడు రాలేదు. ఒకటి. రెండోది, ఆ డబ్బులు ఎలా ఎలా సంపాదించారు ఎవరికి తెలుసు? వంద కోట్లంటే ఊరికే వస్తుందా ఏంటి కలియుగంలో? ఏ ఏ రకంలో సంపాదించారో ఆయనకి ఎవరి నుండి అన్నా ప్రాపర్టీ వచ్చుండొచ్చు, కాకపోతే అది సంపాదించిండేది అనీతిగా ఉంటే అది భగవంతుడికి చేరదు. కొంతమంది అంటారు, మరి మధువన్కి వెళ్తారు కదా, అందరూ నీతిగా ఎత్తుకోపోయి వేస్తారా? అక్కడ కూడా న్యాయం జరుగుతుంది. ఒకసారి దాది చాలా బాగా చెప్పారనమాట, ఎవరెవరు ఏ రకంగా ఇక్కడ ఏ ఏ రకంగా సంపాదించుకొని తెచ్చేసారో మనకు తెలియదు. బండారీలో పడిన తర్వాత అది వైట్ అయిపోతుంది. కానీ సృష్టి నియమంలో ఏమవుతుందంటే ఎవరి డబ్బులలో మంచి ఒక భావన నీతి ఉంటుంది, అది మంచి సేవలకు ఉపయోగపడుతుందంట. ఎవరు అనీతిగా చేసుంటారో అది టాయిలెట్స్, వాష్రూము, బిల్డింగ్లు కొట్టడం కట్టడం కొట్టడం కట్టడం దాంతో వెళ్తుందంట. వేస్టేజ్లో వెళ్తుందంట. తెలియకుండానే వేస్టేజ్లో డబ్బులు వెళ్తుంటాయి కదా. మీరే మధువన్లో చూసింటారు, ఆడ కొడుతుంటారు కడుతుంటారు, అవుతుంటుంది కదా. అదంతా ఎందుకు అవుతుంది? బ్లాక్ అంతా వైట్ అయ్యేకి. ప్రకృతి వదలదు, దాని క్యాలిక్యులేషన్ వేరే ఉంటుంది. మన లెక్కాచారం వేరే, భగవంతుని లెక్కాచారం ప్రకృతి లెక్కాచారం వేరే. అందుకే బాబా అంటాడు, నువ్వు నీతిగా వంద రూపాయలు సంపాదించేది గొప్పదే కానీ అనీతిగా లక్ష రూపాయలు సంపాదించేది గొప్ప కాదు. ఇది ధనం ద్వారా పుణ్యఖాత.